S R seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో గుడ్ ఫ్రైడేను క్రిస్టియన్లు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కల్వరిగిరి మీద ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ క్రైస్తవులు యేసుక్రీస్తును బంధించి కొరడాలతో కొట్టుకుంటూ వెళ్తున్న ప్రదర్శన చేశారు. మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాలను అర్పించిన రోజు, పాపాల నుంచి విముక్తి కలిగించడం కోసం తనని తాను సంతోషంగా త్యాగం చేసుకున్న రోజు. అందుకే ఈ రోజునే మంచి రోజుగా భావిస్తారు, గుడ్ ఫ్రైడేగా పిలుస్తారని చర్చ్ ఫాదర్ పేర్కొన్నారు.
సిలువకు ఎదురాడవు, మరణానికి వాళ్ళను కూడా కరుణించేవాడవు. మనసులోని నీ బాధను పెదవి దాటనీయవు. మనుషులపై ఎప్పుడైనా నీ ప్రేమను వీడవు. నిన్ను అంతం చేయలేదు తండ్రి అడుగుల జాడలు, ఎన్ని యుగాలైనా అవి చెరగని చల్లని నీడలు. నక్షత్రపు అక్షరాలుగా నిలిచే నీ చరిత్ర ప్రార్థనగా పాడుతాయి నిత్యము చిరుగాలులు. రక్షకుడా. కొరడాగపు సెలయేరులు.